ఇచ్చిన ధనవంతులను ఆయన పారచూచును.
తన కానుకలు వేయుచున్న ధనవంతులను ఎటు చూస్తున్నాడు చెప్పండి? ధనవంతులను ఆయన పార చూస్తున్నట. పార చూస్తున్నప్పుడు ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేసున చూసి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువగా వేసినని నీతో నిజముగా, నిజముగానా నిత్యముగా, తమకు కలిగిన సమృద్ధిలో నుంచి కానుకలు వేసిరి గాని ఈమె తమ లేమిలో, ఎక్కడి నుంచి అంటే చెప్పండి, తమ లేమిలో నుంచి ఆ తనకు జీవనమంతా వేసనని వారితో చెప్పాను.
ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువగా వేసినని నీతో నిజముగా చెప్పుచున్నాను. కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసినని వారితో చెప్పెను.
దేవుని స్తోత్రం. ఎంత వేసిందంటే చెప్పండి? ఇప్పుడు ధనవంతుల వైపు చూసాడు, ఎంత వేసినట్ట? సమృద్ధిలో నుంచి కొంత వేసారు, దేవునికి ఇచ్చారు కదా. ఇచ్చిరా పుట్టిన పైన చెప్పండి? నేను చిల్లర పైసలు చూడాలంటే ఇవ్వలేను. దేవుని స్తోత్రం. నిజంగానే ఇక ఆమెకు ఏమీ లేవు. కానీ ప్రభు దగ్గరికి వచ్చి ఏమంటున్నంటే, వాళ్ళ 12 మందిని శిష్యులను పిలుచుకొని దగ్గర రండి దగ్గర రండి పిలుచుకొని పేతురు, యోహాను, యాకోబు రండి అని చెప్పి పిలుచుకున్న తర్వాత అందరికంటే ఈ విధవరాలు ఎక్కువ వేసింది. దేవుని స్తోత్రం. ఎవరు ఎక్కువ వేసినారు చెప్పండి? ఇప్పుడు ఎవరు ఎక్కువ వేసారు? హల్లెలూయా. మా వేలు దశం భాగం అదే 2000 ఆమెకు పింఛను వస్తే 1000 రూపాయలు ఇచ్చిపోయింది. దేవుని స్తోత్రం. ఇది వాస్తవం. ఎక్కడి నుంచి వస్తుంది ఈ ప్రేమ? ఎక్కడి నుంచి వస్తుంది ఈ ప్రేమ? దేవుని రాజ్యం పోవాలంటే. మరి నీకెట్లమ్మా ఎట్లా అంటే దేవుడే చూసుకుంటాడు. దేవుని స్తోత్రం. 1000 రూపాయలతో నేను బతకలేనా? 1000 రూపాయలు దేవునికి ఇస్తే 1000 రూపాయలు నాయి. ఆమె రెక్క కొట్టదు. దేవుని స్తోత్రం. రెక్క కొట్టదా? అలాంటి వాళ్ళదే దేవుని రాజ్యం. ఈ లోకంలో సంపాదించుకున్నది కాదు దేవుని రాజ్యం. ఈ లోకంలో సంపాదించుకోవటం కాదు. ప్రభు ఒక మాట అన్నాడు, చూద్దాం. లూకా సువార్త 6వ అధ్యాయము 38వ వచనం చూద్దాం. లూకా సువార్త 6వ అధ్యాయము 38. అప్పుడు మీరు క్షమించబడదురు, ఇయ్యుడి, అప్పుడు మీకు ఇవ్వబడును.
ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతలను మనుషులు మీ ఒడిలో కొలుతురు.
కుదిలించి దిగజారునట్లు నిండు కొలతతో మనుషులు మీ ఒడిలో కొలుతురు.
మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పెను.
మీరే కొలతతో కొలుస్తారో ఆ కొలతతోనే మీకు మళ్ళా కొలబడుతుంది. దేవుని స్తోత్రం. ఏ కొలతతో కొలబడుతుంట? నువ్వు ఏ కొలతతో అయితే కొలుస్తావో, ఇప్పుడు బియ్యం బదులు పెట్టారనుకో, మళ్ళీ ఏం చేస్తారు చెప్పండి? బియ్యం బదులు పెడితే కేజీ బియ్యం పెడితే నువ్వు 2 కేజీలు పెడతావా?
ఎంతరా? ఎంత పెడతావు? ఒక గ్లాసు కారం పెట్టాడు అనుకో, ఏం చేస్తావు? మళ్ళా గిలాస నూనె తీసుకున్నావు అనుకో గిలాసాడు, ఏం చేస్తావు? నూనె పెడతావు. అయితే దేవుడు ఏమంటాడు తెలుసా? ఇవ్వుడి మీకు ఇవ్వబడుతుంది. ఇవ్వండి రావాలంటే వస్తుందా చెప్పండి? ఇవ్వకపోతే రావాలంటే వస్తుందా? రైతు కూడా ఏం చేస్తాడంటే పంట చేతికి రావాలని ఎంత కష్టపడతాడు? కష్టపడతాడా కష్టపడతాడు? ఎరువేసి దాన్ని సాలు ఎరువాలు దున్నించి ఇంకా ఏం చేస్తాడు? కలుపు తీపించి అన్ని ఖర్చులు పెట్టి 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 తర్వాత పంట చేతికి వస్తుంది. దేవుని స్తోత్రం. ఉట్టిగానే ఇంటికాడ కూర్చుంటే వస్తుందా? 25 వస్తుందా చెప్పండి? వస్తుందా? 28 వస్తుందా? విశ్వాసాన్ని కాపాడుకోవాలంటే ఒకటి, సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని వదిలిపెట్టాలి. రెండోది, నువ్వు క్షమించాలి. ఇచ్చి ఇవ్వుడి మీకు ఇవ్వబడును అనిసి కుదిలించి దిగజారునట్లుగా ఎవరైతే ఇస్తారో వారికి మళ్ళా తిరిగి దేవుడు మళ్ళా ఇస్తాడు. దేవుని స్తోత్రం. మళ్ళా దేవుడు తిరిగి ఇస్తాడు. దేవుని స్తోత్రం. చూడండి, నేను ప్రేరేపించబడి ఒకసారి దేవుని సన్నిధిలో 50,000 నన్ను ప్రేరేపించిన దేవుడు ఇద్దరు ఆడపిల్లలు నన్ను చూడలేదు, తీసుకుపోయి అయ్యగారి చేతిలో పెట్టిన. దేవుని స్తోత్రం. ఇది ఉట్టి మాటలు కాదు, ఉట్టి మాటలు చెప్పడం కాదు. నేను చేతులు పెడితే ఏందయ్యా ఇదనంటే, ఇప్పుడు నీకు ఇస్తున్నా, నన్ను ప్రేరేపించిన దేవుడు నేను నీకు ఇస్తున్నా, నాకు ఇచ్చేటట్టు మళ్ళీ ప్రార్థన చేయి. దేవుని స్తోత్రం. అప్పుడు ప్రార్థన చేసిండు, ఇస్తే నీకు దేవుడు తప్పకుండా, అబ్రహాముకున్న మనసు నీకు ఉంటే తప్పకుండా దేవుడు నీకు ఇస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు. చూడండి, నాకేం తక్కువ కాలే, కొదవ కాలే, దేవుడు నూరంతలుగా నాకు ఇచ్చాడు. ఇస్తే ఏమైతే చెప్పండి? మళ్ళీ తిరిగి దేవుడు తిరిగి ఇస్తాడు. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది పంచిపెట్టలేదు దేవుడు కదా. ఇవ్వందే మనకు ఎట్ట వస్తుంది? ఇవ్వందే మనకు ఎట్ట వస్తుంది? పాపం ఉండటానికి మనం పోరాటం చేస్తాం కానీ ఇవ్వటానికి పోరాటం చేయాలి. సంఘం అంటే ఎట్టుండాలంటే ప్రభు సన్నిధిలో ఒకటి మోకాలు కట్టి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. రెండోది దశం భాగాలు ఇచ్చేవారుగా ఉండాలి. కృతజ్ఞత కానుక ఇచ్చేవారుగా ఉండాలి. ఉపవాస ప్రార్థనలు ఉండాలి. దేవుని సన్నిధిలో సవాసంలో ఉండాలి. దేవుని స్తోత్రం. ఇంకా సరికావట్లేదని చూస్తున్నా. ఈ ముదిగొండ సంఘం ఇంకా సరికావట్లే, ఇంకా సరికావట్లే, ఇంకా సరికావట్లే. ప్రార్థన లేదు. మిమ్మల్ని అనుకుంటున్నా కదా, 3 రోజులు ఎండబెట్టాలనుకుంటున్నా. దేవుని స్తోత్రం. అప్పుడైతే విషయాలు వస్తుంది మీకు. ఆరాధన చేస్తుంటే అయ్యగారు ఊరుకొని అయ్యగారు చేయని, అయిపోయిందా ఇంకా ఉందా, అయిపోయిందా ఇంకా ఉందా? స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. చేతులు కదులుతున్నాయి, కాళ్ళు కదులుతున్నాయి మీకు? చేతులు కాళ్ళు ఇచ్చిండు కదా దేవుడు. ఇట్లా. అసలు చేతులు కదులుతలేవు, కాళ్ళు కదులుతలేవు, ఏం కదులుతలేవు. దేవుడు ఎట్లా నింపుతాడు? ఖమ్మం పోయి దేవుని స్తోత్రం. ఎంత ఆర్భాటంతో సత్యముతో దేవుని ఆరాధిస్తారు వీళ్ళు వస్తారుగా. ఏం కదలదు మనకు. ఇంక అయిపోయిందా? అయిపోయింది, పోదాం, ఇంక అయిపోయింది అన్నట్టుగానే ఉంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్దామా దేవుని స్తోత్రం. నే సాగేదా యేసుని.